ఆంధ్ర ప్రజల ఓట్లు దున్నుకుని గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేశారని వైసీపీ ఇంటలెక్చువల్ జిల్లా అధ్యక్షులు ఆదినారాయణ ఆరోపించారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎమ్మెల్యే తాటిపత్రి చంద్రశేఖర్ ఆదేశాల మేరకు గ్రామ సర్పంచ్ వైసీపీ ఇంటలెక్చువల్ జిల్లా అధ్యక్షులు ఆదినారాయణ అధ్యక్షతన బాబు షూరిటీ మోసం గ్యారంటీ విస్తృత గ్రామ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారని, రాబోయే ఎన్నికలలో కూటమి ప్రభుత్వాన్ని గద్దెదించడం ఖాయమని అన్నారు. కార్యక్రమంలో మండల మరియు గ్రామస్థాయి వైసీపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు దేశంలో మనం చూసుకున్నట్టయితే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. ఏదైతే రాష్ట్రంలో అర్హత కలిగి ఉన్న దివ్యాంగుల పింఛన్లు కూడా తీసివేసినటువంటి దౌష్టికరమైనటువంటి ప్రభుత్వం ఈరోజు మనం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో మనకు ఏర్పాటు జరిగింది. 2024 ఎన్నికల ముందు 66.34 లక్షల పింఛన్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి ఈరోజు 14 నెలలు అయినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో 4.5 లక్షల దివ్యాంగుల పింఛన్లు అర్హత కలిగి ఉన్నా కూడా తీసివేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో చూసుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో విజయవాడ దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భూములను 40 ఎకరాల భూములని ప్రైవేట్ సంస్థలకు కట్టబెడుతున్నా గానీ మౌనంగా ఉన్నటువంటి సనాతన శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు నోరు విప్పరెందుకని, ఈరోజు అదేవిధంగా టీసీఎస్ కంపెనీలని ఏదో ప్రైవేట్ సంస్థలకి 99 పైసలకి ఇస్తానన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, మరి టీసీఎస్ అనే కంపెనీ దేశంలోనే ఆర్థిక వ్యవస్థలో ఉద్యోగాలను తీసివేస్తున్నటువంటి కంపెనీగా టీసీఎస్ కంపెనీ ఉంది. మరి ఆ కంపెనీ ఏ విధంగా 12 లక్షల ఉద్యోగాలు ఇస్తానని నమ్మబలికిందో, 99 పైసలకి ఏ విధంగా ఇస్తానన్నదో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అమ్మఒడికి కొన్ని 7 లక్షల విద్యార్థులకి ఈ రోజు అమ్మఒడి రాలేనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఈ విధంగా సూపర్ 6 అనే పథకాలను అరకొరగా ఏర్పాటు చేసి ఏదో నామమాత్రంగా ఇస్తానన్నటువంటి ఈ యొక్క నైజాన్ని మానుకోవాలి. ఈ రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తున్నారన్న విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.